నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ నైన్. రచించిన వారు మణిశ్రీ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై, నేత్ర కొత్త ప్రాజెక్టు పని మీద సైట్ దగ్గరకు వచ్చారు. అక్కడ పని పూర్తి చేసుకుని ఇద్దరూ కారులో ఆఫీస్కు బయలుదేరారు. వాళ్ళ కారు వెళ్ళగానే విశ్వ తన కారు విండో దించి ఆ కారు వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఈ అమ్మాయిని మన దారిలోకి తెచ్చుకుంటే జైని ఈజీగా ఓడించొచ్చు. జై, చెప్తారా నీ పని? కారు విండో క్లోజ్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. నేత్ర కారు విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. జై ఫోన్ రింగ్ అవ్వటంతో నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హాయ్ మా, రీటానే కదా వచ్చింది? ఏం మాట్లాడావురా తనతో? నచ్చలేదని చెప్పింది. ఎవరిష్టం వాళ్ళది మా, వదిలేయి. సరే, ఇంటికెప్పుడొస్తున్నావు? ఈ వీకెండ్ రావడానికి ట్రై చేస్తా. అదేం కుదరదు, రేపు ఫ్రైడే గుళ్ళో నీ పేరు మీద పూజ చేయిస్తున్నాం, నువ్వు వచ్చి తీరాలి. మా, మొన్ననే కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యింది, కష్టం మా. నాకవన్నీ తెలీదు, కనీసం గుడికొచ్చి హారతైనా తీసుకుని వెళ్ళాలి. అర్థమైందా? ఉంటాను. జైకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసింది. మొండిఘటం, చెప్తే వినిపించుకోదు. ఫోన్ కట్ చేసి పక్కకి చూసేసరికి నేత్ర తన వైపే చూస్తూ కనిపించింది. తన మొహంలోని భావాలు అర్థమయ్యాయి జైకి. ఫోన్ చేసింది మా అమ్మ. ఇప్పుడు నేనేమన్నాను సార్? నువ్వు అనకపోయినా నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయిలే. నేత్ర నవ్వుకుంటూ పక్కకి తిరిగి కూర్చుంది. ఒక్క క్షణం జై చూపు ఆ నవ్వులోనే బందీ అయింది. ఎంత అందంగా ఉందా నవ్వు మనసులోనే అనుకున్నాడు. పైకి చెబితే ఎక్కడ చివాట్లు పెడుతుందో అన్న భయంతో. తెలుసు సార్, కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది, ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను. తర్వాత ఆపు, నేను చెప్పేది ఏది పూర్తిగా వినవా? అయ్యో సార్, మీరు చెప్పింది వినడానికే కదా నాకు జీతం ఇచ్చేది. చెప్పండి. రేపు మార్నింగ్ ఎయిట్ కల్లా రెడీ అయి ఉండు, నేనే వచ్చి పికప్ చేసుకుంటాను. పర్లేదు సార్, సైట్కే కదా, నేను వచ్చేస్తాను. సరే, నువ్వే వచ్చి నన్ను పికప్ చేసుకుని వెళ్ళు. నేత్ర కోపంగా చూసింది. నో సార్, దానికంటే మీరొచ్చి పికప్ చేసుకోవడమే బెటర్. ఆఫీస్ రావటంతో కార్ బ్రేక్ వేశాడు డ్రైవర్. ఇద్దరూ కార్ దిగి లోపలికొచ్చారు. కొత్తగా స్టార్ట్ అయ్యే ప్రాజెక్టు పని మీద ఆ రోజంతా తను జై క్యాబిన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. నేత్ర మీద జైకి నమ్మకం కలగటంతో లాకర్ కీతో సహా అన్నీ తన దగ్గరే ఉంచాడు. ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ ఒక పెన్ డ్రైవ్లో సేవ్ చేసి జై లాకర్లో జాగ్రత్తగా భద్రపరిచింది. ఉదయం నుంచి ఫైల్స్తో కుస్తీ పట్టిన జై నీరసంగా చైర్లో వెనక్కి వాలి ఫైల్ గుండెల మీద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. అక్కడ చెల్లాచెదురుగా ఉన్న ఫైల్స్ అన్నీ క్రమబద్ధంగా సర్ది సిస్టమ్ క్లోజ్ చేసి జై వైపు తిరిగింది. కళ్ళు మూసుకుని కనిపించాడు. రెండుసార్లు తనని పిలిచి పలకకపోయేసరికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంది నేత్ర. పావుగంట గడిచింది. జైలో ఎలాంటి కదలిక లేకపోవటంతో మళ్లీ పిలిచింది. అయినా ఫలితం లేదు. ఇక లాభం లేదని దగ్గరకు వెళ్ళి తన చేతిలో ఉన్న ఫైల్ తీయడానికి ప్రయత్నిస్తుంది. హఠాత్తుగా నేత్ర చేయి పట్టుకుని గట్టిగా లాగాడు జై. ఆ ఫోర్స్కి తను జై ఒళ్ళో పడిపోయింది. ఎవరో దొంగ అనుకుని జై కళ్ళు తెరవకుండానే తన్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తటంతో భయంతో కళ్ళు మూసుకుంది. తన ఒడిలో మెత్తని స్పర్శ తగలటంతో డౌట్ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర భయంతో బిగుసుకుపోయి గువ్వపిట్టలా తన ఒడిలో ఒదిగిపోయింది. జై నవ్వుకుంటూ తనని చూస్తూ ఉన్నాడు. నేత్ర నెమ్మదిగా కళ్ళు తెరిచింది. వాట్ నేత్ర? నేనడిగితే కాదన్నావు, ఇప్పుడు ఏకంగా ఒడిలో వచ్చి కూర్చున్నావేంటి? అప్పుడు గమనిస్తుంది తను జై ఒడిలో ఉన్న విషయం. కంగారుగా పైకి లేవడానికి ట్రై చేస్తుంది. అప్పుడే అజయ్ లోపలికి రావడం, ఇద్దరినీ అలా చూసి షాక్ అవ్వడం ఒకేసారి జరిగాయి. నేత్ర కంగారుగా పైకి లేచి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. అజయ్ అయోమయంగా చూస్తూ జై దగ్గరకొచ్చాడు. రే, ఏమైంది? నేను చూసింది నిజమేనా? ఎక్కువ ఊహించుకోకు. అలసిపోయి నిద్రపోయాను. నిద్రలో ఏదో కల రావడం, నేత్ర నా దగ్గరికి వచ్చి ఫైల్ తీయడానికి ట్రై చేయడం ఒకేసారి జరగటంతో కలలో జరిగేదే నిజం అనుకుని నేనే చెయ్యి పట్టుకుని లాగాను. తను ఒడిలో పడింది అంతే. పదా వెళ్దాం. ఇద్దరూ బయటకు వచ్చేసరికి నేత్ర బయట నిలబడి కనిపించింది. తన డ్రైవర్ని వెళ్ళిపోమ్మని నేత్రని తన కారులోనే ఎక్కించుకుని బయలుదేరాడు జై. అజయ్ డ్రైవ్ చేస్తూ వెనక ఉన్న నేత్రని గమనించాడు. తను బయటకి చూస్తూ కూర్చుంది. ఏంటి నేత్ర డల్గా ఉన్నావు? ఏం లేదు సార్, నేను బానే ఉన్నాను. మీ ఫ్రెండ్ చేసే పనిలే, ఏమీ బాగోడం లేదు. జై వెనక్కి తిరిగి చూశాడు. ఇది మరీ బాగుంది, నువ్వు వచ్చి నా ఒళ్ళో కూర్చొని నన్నంటావేంటి? చిచ్చి, నేను మీ ఒళ్ళో కూర్చోవడం ఏంటి? మీరే చెయ్యి పట్టుకుని లాగారు. ఎందుకు నేత్ర అబద్ధాలు చెప్తావు? నేను అబద్ధం చెప్పానా? అలసటతో నిద్రపోతున్నారు కదా అని లేపటానికి దగ్గరకొచ్చాను. ఈ లోపు తమరి గర్ల్ ఫ్రెండ్ ఎవరో కల్లోకొచ్చినట్టుంది తమరికి. నా చెయ్యి పట్టుకుని లాగారు. జై నవ్వుకుంటూ కూర్చున్నాడు. అజయ్ కూడా నవ్వడంతో నేత్ర ఇద్దరినీ చూస్తూ ఉంది. అజయ్ సార్, మీరు కూడా నవ్వుతారేంటి? నేను కావాలని ఆయన ఒళ్ళో కూర్చోలేదు, ఆయనే చేయి పట్టుకుని లాగారు. నేను చెప్పేది నిజం, మా మామయ్య మీదొట్టు. కూల్ నేత్ర, నాకు తెలుసులే, వాడేదో నేను సరదాగా ఆట పట్టిస్తున్నాడు అంతే. అమ్మయ్యా, మీరైనా నా మాట నమ్మారు.
వాడు నిన్ను నమ్మాడు కాబట్టే లాకర్కి కూడా నీ చేతికిచ్చాడు. జై చాలా సరదా మనిషి నేత్ర. నాకైతే వాడు పక్కనుంటే అస్సలు టైమే తెలీదు. వాడితో ఉండే ప్రతి క్షణం ఆకాశంలో విహరిస్తున్నట్టు ఉంటుంది. నాకైతే ఆ ఆకాశంలో చుక్కలన్నీ పట్టపగలే ఒకేసారి కనిపిస్తాయిలేండి. నేత్ర మాటలకి ఇద్దరూ నవ్వుకుంటారు. నేత్ర ఇల్లు రావటంతో కార్ బ్రేక్ వేశాడు అజయ్. గుర్తుందిగా? ఉంది సార్, నాకేం మతిమరుపు లేదు అన్నిసార్లు చెప్పడానికి. కార్ దిగి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఉదయాన్నే నిద్రలేచి హడావిడిగా ఇంటి పనులన్నీ చేస్తుంది నేత్ర. అభి నిద్రలేచి కిచెన్లోకి వచ్చి చూశాడు. నేత్ర, కొంచెం కాఫీ ఇవ్వవా? ఒక్క నిమిషం బావా. సరే. బయట చైర్లో కూర్చొని ఆ రోజు పేపర్ తీసి చూస్తున్నాడు. కాఫీ తీసుకొచ్చి అభి చేతికిచ్చింది నేత్ర. కాఫీ తీసుకుంటూ తన్ని గమనించాడు. మెరూన్ కలర్ శారీలో తలకి టవల్ చుట్టుకొని కనిపించింది. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఈరోజు చాలా బాగున్నావు నేత్ర. నా ఉద్దేశం ఈరోజు స్పెషల్గా కనిపిస్తున్నావు అని. స్పెషలా? శారీ ఎప్పటిదో బావా, ఇక కొత్తేముంది? నాకు అలా కనిపించావు. ఎనీవేస్, ఈ శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఏ మగాడికైనా చూపు తిప్పుకోవడం కష్టమే సుమి. నేత్ర నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయింది. వంట పూర్తి చేసి రెడీ అయ్యేసరికి కార్ హారన్ మోగింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని హడావిడిగా బయటకొచ్చింది. అభి అక్కడే కూర్చునున్నాడు. బాయ్ బావా. ఏ నేత్ర ఆగు. ఏంటి బావా? ఒక్క నిమిషం. ఎదురుగా ఉన్న గార్డెన్లోకి వెళ్ళి ఒక ఎర్ర గులాబీ కోసి నేత్ర దగ్గరకొచ్చాడు. జై కారులో నుండే జరిగేదంతా చూస్తున్నాడు. ఇది పెట్టుకో, బావుంటుంది. Thanks బావా. చేతిలో గులాబీ తీసుకుని వెళ్ళబోతూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపాడు అభి. పెట్టుకుని వెళ్ళు, మళ్ళీ నీకు టైం దొరకదు. ఇప్పుడా? మా బాస్ వెయిట్ చేస్తున్నారు బావా, తర్వాత పెట్టుకుంటాలే, ఇటివ్వు. నేత్ర చేతిలో గులాబీ తీసుకుని తనే తల్లో పెట్టాడు. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నావు, వెళ్ళు. నేత్ర నవ్వుతూ కారు దగ్గరకొచ్చి కారులో కూర్చుంది. కారు ముందుకు పోతోంది. డ్రైవ్ చేస్తూ నేత్రని గమనిస్తాడు జై. తను కట్టుకున్న చీర, జడలో ఉన్న గులాబీల మధ్య నేత్ర ఒక ముద్ద మందారంలా మెరిసిపోతూ కనిపించింది. ఏదో స్పెషాలిటీ ఉంది ఈ అమ్మాయిలో. నార్మల్గా రెడీ అయినా చాలా స్పెషల్గా కనిపిస్తుంది. గుడి రావటంతో కారు ఆపి నేత్ర వైపు చూశాడు. మనం సైట్కి వెళ్ళాలి కదా సార్? గుడిలో చిన్న పనుంది, అది చూసుకుని వెళ్ళిపోదాం. కారు దిగి ముందుకు నడిచింది. జై కారు దగ్గరే ఆగిపోవటంతో వెనక్కి తిరిగి చూసింది. ఏమైంది సార్? నేను చెప్పిన ప్లేస్కి కాకుండా ఇంకెక్కడికైనా తీసుకువెళితే లక్ష ప్రశ్నలు వేసేదానివి. ఇవాళేంటి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతున్నావు?
గుడి కదా సార్, అందుకే. త్వరగా రండి, మళ్ళీ మనకి లేట్ అవుతుంది. జై నవ్వుతూ ముందుకొచ్చాడు. ఇద్దరూ కలిసి లోపలికొచ్చేసరికి జై తల్లి రాధ పూజ ముగించి హారతిస్తున్న పూజారిని ఆగమని చెప్పి జై కోసం ఎదురు చూస్తూ ఉంది. జై రావటంతో హారతి జై కళ్ళకద్ది నుదుటి మీద బొట్టు పెట్టింది. నేత్ర దూరంగానే నిలబడి చూస్తుంది. హారతి అయిన తర్వాత అక్కడే వాళ్ళ అమ్మతో పాటు కూర్చున్నాడు జై. వాళ్ళమ్మతో మాట్లాడుతూ దూరంగా నిలబడి ఉన్న నేత్రని చూశాడు. నేత్ర కమ్, ఇలా వచ్చి కూర్చో. నేత్ర నవ్వుతూ దగ్గరకొచ్చి రాధకి మరో సైడ్ కూర్చుంది. మా, తను నేత్ర, నా సెక్రటరీ. నేత్ర, తను మా అమ్మ. నమస్తే అమ్మా. నమస్తే. నీ పేరే కాదు, నువ్వు కూడా చాలా బాగున్నావు. నేత్ర సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. మా వాడి దగ్గర దాదాపు నాలుగు నెలలు పనిచేశావంటే మాటలు కాదు నేత్ర. వాడు కంపెనీ టేక్ ఓవర్ చేశాక వాడి పిఏ ఇన్ని రోజులు ఉండడం అంటే రికార్డనే చెప్పాలి. అంటే మీకు అన్నీ తెలుసా మేడం? హా, వాడు నా దగ్గర ఏమీ దాచడు. తెలిసి కూడా ఇంత కూల్గా ఎలా ఉన్నారు మేడం? మరేం చేయమంటావు? అలా అంటే ఎలా మేడం? మీరే కాస్త గట్టిగా చెప్పి దారిలో పెట్టాలి కదా. దారిలో పెట్టడానికి వాడేమైనా చిన్నపిల్లాడా? అన్నీ తెలిసిన వాడే కదా. అలా అని వదిలేస్తారా? ఎక్కడ వదిలేశాను? వాడు పిఏని మార్చిన ప్రతిసారి ఇంటికి పిలిచి మెచ్చుకునేదాన్ని. అవును, నిజానికి నా కొడుకును చూస్తే చాలా గర్వంగా ఉంటుంది నాకు. ఇదేంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది? మొత్తం ఫ్యామిలీనే తేడానా ఏంటి? అలాంటి కొడుకు నా కడుపున పుట్టడం నా అదృష్టం. నేత్ర మౌనంగా ఉండిపోయింది. జైకి అక్కడ జరిగేది మొత్తం అర్థమవుతుంది. రాధా నేత్రల కన్వర్జేషన్ మొత్తం చాలా ఫన్నీగా అనిపిస్తుంది తనకి. అక్కడ జరిగేది చూస్తూ తనలో తానే నవ్వుకుంటాడు. ఏంటమ్మా ఏం మాట్లాడడం లేదు, మొహమాట పడుతున్నావా? మా, నువ్వు తన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే తను నీ జిరాక్స్ కాపీలా ఉంటుంది. అంటే అర్థం చేసుకో ఎంత గడుసు పిల్లో. జై మాటలకి నేత్ర చురుగ్గా తన వైపు చూసింది. పక్కన రాధ ఉండటంతో ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంది. రాధ నవ్వుతూ నేత్ర వైపు చూసింది. వీణ్ణి కాస్త జాగ్రత్తగా చూసుకోమ్మా. అలాగే మేడం. మా, మాకు లేట్ అవుతుంది, వెళ్తాం. సరేరా, రేపు మర్చిపోకుండా ఇంటికొచ్చేయి. అలాగే. నేత్ర వెళ్దామా? Okay sir, bye madam. ఇద్దరూ అక్కడి నుండి బయటకొచ్చి కారులో కూర్చున్నారు. జై కార్ స్టార్ట్ చేశాడు. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? ఏంటి? మీరు మీ అమ్మగారితో ఉండకుండా విడిగా ఎందుకుంటున్నారు? ప్రైవసీ కోసం.
అందుకే మీరు ఇలా తయారయ్యారు. మీకు కోపం వచ్చినా సరే నేను చెప్పేది నిజం సార్. అయినా మీరు ఇంకా నా విషయంలో అదే ఆలోచన పెట్టుకుని ఉంటే చెప్పండి, నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను. జాబ్ మానేసి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏదో ఒకటి చేసుకుంటానులేండి. కార్ బ్రేక్ వేసి నేత్ర వైపు చూశాడు. ఒంట్లో కేజీ కండలేదు కానీ బలుపు మాత్రం ఎక్కువే నీకు. మనం దిగాల్సిన ప్లేస్ వచ్చింది, కార్ దిగు. జై కార్ దిగి సైట్ దగ్గరకు వెళ్ళిపోయాడు. వెనకే నేత్ర తనను అనుసరించింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.